Welcome to Agmarks. రైతే మన జీవితానికి ప్రాణధారం. మనం తినే ఆహారం రైతు శ్రమ ఫలితమే. రైతు జీవితం పొలంతో ముడిపడి ఉంటుంది. పొలానికి శక్తి ఇచ్చేది మట్టే. మరి ఆ మట్టిలో ఎలాంటి పోషకాలున్నాయో, నీటి శాతం ఎంత ఉందో, pH విలువ సరిగ్గా ఉందో లేదో ఇవన్నీ తెలుసుకోవటం చాలా ముఖ్యం. ఇవన్నీ కూడా పంట పెరుగుదలకు చాలా అవసరం. కానీ మన రైతులు చాలా కాలంగా మట్టిని పరీక్షించుకోవటం అలవాటు చేసుకోలేదు. తమ అనుభవం మీద ఆధారపడి ఏ పంట వేయాలో నిర్ణయిస్తారు. వర్షాలు ఎలా వస్తాయో, పక్క పొలాల్లో ఏ పంట వేస్తున్నారో, పెద్దవాళ్ళు ఏం చెబుతున్నారో చూసి పంట వేయటం మొదలు పెట్టేస్తారు. ఇది పూర్వకాలంలో బాగానే ఉండేది. కానీ నేటి పరిస్థితుల్లో ఈ పద్ధతులు సరిపోవు. ఎందుకంటే వాతావరణం మారిపోతుంది. వేసవిలో ఎండలు ఎక్కువ అవుతున్నాయి. వర్షాలు ఎప్పుడు వస్తాయో తెలియకపోతోంది. మట్టిలో శక్తి కూడా తగ్గిపోతోంది. పైగా నీటి కొరత మరింత పెరుగుతోంది. అందుకే రైతులు ముందుగా మట్టి పరీక్ష చేయించుకోవాలి. మట్టికి ఏం కావాలో, ఎరువు ఏం వేయాలో తెలుసుకొని పంట వేయాలి. ఇలా చేస్తే పంట దిగుబడి కూడా బాగుంటుంది, ఖర్చు కూడా తగ్గుతుంది. ఇప్పటి వరకు రైతులు మట్టిని పరీక్షించుకోవాలంటే ప్రభుత్వ వ్యవసాయ శాఖ ల్యాబ్స్కు వెళ్లాల్సి వచ్చేది. అక్కడ మట్టి శాంపిల్ ఇచ్చిన తర్వాత రిపోర్టు రావడానికి కనీసం వారం నుంచి 10 రోజులు పట్టేది. కానీ రైతు అంతవరకు వేచి ఉండలేడు. ఎందుకంటే విత్తనాలు వేసే సమయం వృధా అయితే మొత్తం సీజన్ పాడవుతుంది. అందుకే రిపోర్టు రాకముందే పంటలు వేసేయటం తప్ప రైతుకు మరో మార్గం ఉండదు. రిపోర్టు తర్వాత వచ్చినా అప్పటికే పంటలు వేసేసి ఉండటంతో ఆ రిపోర్టు ఫలితం ప్రాక్టికల్గా ఉపయోగం ఉండదు. మరొక సమస్య ఏంటంటే ఒక గ్రామంలో వందలాది రైతులు ఉన్నా వారందరి మట్టి శాంపిల్స్ ఒకేసారి పరీక్షించడం అసాధ్యం. దీంతో చాలామంది రైతులు మట్టి నిజమైన నాణ్యత తెలియకుండానే ఎక్కువ ఎరువులు వేసిస్తారు. కానీ ఎరువులు అధికంగా వేయటం వల్ల పంట దిగుబడి పెరగటం కాదు, కొన్ని సందర్భాల్లో పంటలు కుళ్ళిపోతాయి. పైగా ఎరువులు వృధా కావటం రైతుకు ఆర్థిక నష్టం. మట్టిలో సహజ సారాన్ని తగ్గించడం వల్ల భూమికి నష్టం. రసాయనాలు నీటిలో కలవటం వల్ల పర్యావరణానికి నష్టం. అందుకే మట్టిని త్వరగా, సులభంగా రైతు దగ్గరే పరీక్షించుకునే పద్ధతులు చాలా అవసరం. మట్టి శక్తిని ముందుగానే తెలుసుకుని సరైన ఎరువులు వాడితే రైతు కష్టం వృధా కాకుండా మంచి దిగుబడిని సాధించగలడు. ఇలాంటి సమస్యలను పరిష్కరించడానికే ఇటీవల అభివృద్ధి చేయబడింది AI soil testing device. ఇది చాలా చిన్న పరికరం. మనం వాడే పవర్ బ్యాంక్ లాగే చేతిలో పట్టుకునేంత సైజులో ఉంటుంది. రైతు తన పొలంలో నుంచి ఒక చిన్న స్పూన్ అంత మట్టి తీసుకొని ఈ పరికరంలో వేసి కేవలం కొన్ని నిమిషాలు ఆగితే చాలు, స్క్రీన్పై వెంటనే ఫలితాలు కనిపిస్తాయి. దీనివల్ల మట్టి పరీక్ష కోసం ల్యాబ్స్కి వెళ్లాల్సిన అవసరమే ఉండదు. వారం 10 రోజులు ఆగాల్సిన అవసరం అసలే ఉండదు. ఈ పరికరం మట్టిలోని అనేక ముఖ్యమైన వివరాలను రైతుకు స్పష్టంగా చెబుతుంది. ఉదాహరణకి మట్టి pH విలువ ఎంత ఉందో, నత్రజని, ఫాస్ఫరస్, పొటాష్ శాతం ఎంత ఉందో, మట్టిలో తేమ స్థాయి ఎలా ఉందో, మట్టి తేలికగా ఉందా గట్టిగా ఉందా అన్న విషయాలు రైతు కళ్ల ముందే వెంటనే తెలుస్తాయి. అంతేకాదు, కేవలం సమాచారం చెప్పటం మాత్రమే కాకుండా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సహాయంతో రైతుకు తక్షణ సూచనలు కూడా ఇస్తుంది. ఉదాహరణకి, ఈ మట్టిలో నత్రజని తక్కువగా ఉంది కాబట్టి యూరియా వేసుకోవాలి, లేదా ఈ భూమిలో వరి పంట కన్నా మక్క పంట వేస్తే బాగుంటుంది, లేదా ఇప్పుడే నీరు అవసరం లేదు, ఇంకో 3 రోజుల తర్వాత నీరు ఇవ్వాలి అన్న సలహాలు కూడా ఇస్తుంది. ఇది మాత్రమే కాదు, రైతు మొబైల్లో ఒక పూర్తి రిపోర్ట్ కూడా వస్తుంది. దీనివలన రైతు ఏ పంట వేసుకోవాలో, ఏ ఎరువు ఎంత మాత్రం వేయాలో ముందే సరిగ్గా తెలుసుకొని నిర్ణయం తీసుకోవచ్చు. దీనివల్ల టైం వేస్ట్ కాకుండా ఖర్చు కూడా బాగా తగ్గుతుంది. ఉదాహరణకి, ఒక రైతు వరి పంటలో సాధారణంగా 100 కిలోల యూరియా వాడుతుంటే సాయిల్ టెస్టింగ్ డివైస్ చెబుతుంది నీ పొలానికి 60 కిలోల యూరియా చాలు అని. అంటే మిగిలిన 40 కిలోల ఎరువు ఖర్చు రైతు దాచుకున్నట్లే కదా. ఇలా సరైన మోతాదు ఎరువులు వాడటం వల్ల రైతుకు ఆర్థిక లాభం వస్తుంది. మట్టిలో సహజ శక్తి కూడా కాపాడబడుతుంది. పర్యావరణానికి కూడా నష్టం జరగదు. ఇంకో ఉదాహరణకి, ఒక రైతు ఈ పరికరాన్ని వాడాడు. అతను ఎప్పటిలాగే వరి వేయాలనుకున్నాడు. కానీ సాయిల్ టెస్టింగ్ డివైస్ చూపిస్తుంది నీ మట్టిలో పొటాష్ తక్కువగా ఉంది అని. వరి వేసుకుంటే పంట బాగా రాదు, దాని బదులు మక్క వేసుకుంటే లాభం అని చెప్తుంది. పరికరం అలా చెప్పినట్టుగానే మక్క పంట వేశాడు. ఫలితంగా అతనికి మునుపటి కన్నా రెట్టింపు లాభం వచ్చింది. ఇది ఒక చిన్న ఉదాహరణ మాత్రమే. ఇలాగే అందరు రైతులు ఈ పరికరాన్ని వాడితే నిజంగా రైతుల జీవితంలో పెద్ద మార్పు వస్తుంది. ఈ పరికరం వల్ల రైతులకు మాత్రమే కాదు, వ్యవసాయ అధికారులకు కూడా చాలా ఉపయోగం ఉంది. ఒకే రోజులో వందల పొలాల నుండి వచ్చిన మట్టిని పరీక్షించి డేటా సేకరించవచ్చు. ఆ సమాచారం ప్రభుత్వానికి కూడా ఉపయోగపడుతుంది. ఉదాహరణకి, ఒక జిల్లాలో మట్టిలో నత్రజని తక్కువగా ఉంది అని తెలిసి ప్రభుత్వం ఆ ప్రాంతానికి ప్రత్యేక ఎరువులు పంపవచ్చు. ఇలా ప్రతి జిల్లాకు, ప్రతి మండలానికి మట్టికి సంబంధించిన డేటాబేస్ ఏర్పడుతుంది. ఈ ఏఐ సాయిల్ టెస్టింగ్ డివైస్ అనే పరికరం నిజంగా రైతులకు ఒక వరం లాంటిది. దీనివల్ల ముఖ్యమైన ప్రయోజనాలు ఏంటంటే, మొదటిది సమయం ఆదా అవుతుంది. రైతుకు పొలం పనుల్లో సమయం ఎంత ముఖ్యమో మనందరికీ తెలుసు. ఇక రెండవది ఖర్చు తగ్గుతుంది. అవసరమైనంత ఎరువులు, నీరు మాత్రమే వేసుకోవటం వల్ల డబ్బు బాగా సేవ్ అవుతుంది. మూడవది దిగుబడి పెరుగుతుంది. ఎందుకంటే సరైన పంట సరైన భూమిలో వేస్తే ఫలితాలు రెట్టింపు అవుతాయి. ఇక నాలుగవది పర్యావరణానికి మేలు జరుగుతుంది. అవసరానికి మించి ఎరువులు వేసి మట్టి, నీరు కలుషితం కావటం ఆగిపోతుంది. ఇంకా భవిష్యత్తులో ఈ ఏఐ సాయిల్ టెస్టింగ్ డివైస్ మరింత ఆధునికంగా మారబోతోంది. ఇప్పటి వరకు ఇది మట్టిలోని పోషకాలు మాత్రమే చెబుతోంది. కానీ రాబోయే రోజుల్లో మట్టిలో ఉన్న సూక్ష్మజీవుల సమాచారం కూడా ఇస్తుంది. పంటలకు వచ్చే తెగుళ్లను ముందే గుర్తించి హెచ్చరిక చేస్తుంది. రైతు నీరు పోసే పద్ధతులను సూచిస్తుంది. వాతావరణ మార్పుల ఆధారంగా ఏ పంట వేయాలో ముందే చెబుతుంది. ఇకపై రైతు అనుభవం మీద మాత్రమే ఆధారపడాల్సిన అవసరం లేదు. విజ్ఞానంతో పాటు సాంకేతిక ఆధారంగా రైతు పంటలు వేయగలడు. రైతు నిర్ణయం సరిగ్గా ఉంటే పంటలు బాగా పండుతాయి. పంటలు బాగా పండితే రైతు జీవితం కూడా మారుతుంది. ఈ పరికరం ధర కేవలం సుమారు 35,000 నుండి 50,000 వరకు ఉంటుంది. ప్రస్తుతం ఇది రైతులకు ప్రత్యక్షంగా అందుబాటులో లేదు, కానీ వ్యవసాయ శాఖల ద్వారా అందుబాటులోకి రానుంది. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే, రైతులు చాలా కాలం పాటు మట్టిని పరీక్షించకుండా అనుభవం ఆధారంగా పంటలు వేసేవారు. ల్యాబ్లో మట్టి పరీక్ష చేయించుకోవాలంటే వారం నుంచి 10 రోజులు పట్టేది. ఆలస్యంగా రిపోర్టు రావడంతో రైతుకు ఉపయోగం ఉండేది కాదు. ఎరువులు ఎక్కువ వేయటం వల్ల పంటలు కుళ్ళిపోవటం, భూమి నష్టపోవటం జరుగుతుండేది. ఈ సమస్యలకు పరిష్కారంగా ఏఐ సాయిల్ టెస్టింగ్ డివైస్ వచ్చి చేరింది. ఇది చిన్న పవర్ బ్యాంక్ లాంటి పరికరం. చేతిలో పట్టుకునేంత సైజులో ఉంటుంది. కేవలం కొన్ని నిమిషాల్లోనే మట్టి రిపోర్ట్ అందిస్తుంది. మట్టిలోని పీహెచ్, నత్రజని, ఫాస్ఫరస్, పొటాష్ శాతం, తేమ స్థాయి అన్నీ చెబుతుంది. ఏఐ సహాయంతో రైతుకు ఏ పంట వేయాలో, ఎంత ఎరువు వేయాలో, ఎప్పుడు నీరు పోయాలో సూచిస్తుంది. వెంటనే రిపోర్టు రైతు మొబైల్ కూడా పంపిస్తుంది. సమయం ఆదా అవుతుంది, ఖర్చు తగ్గుతుంది, దిగుబడి పెరుగుతుంది. ప్రభుత్వం ఈ డేటా ద్వారా జిల్లాల వారీగా మట్టి పరిస్థితులు తెలుసుకొని ప్రత్యేక చర్యలు తీసుకోవచ్చు. భవిష్యత్తులో సూక్ష్మజీవులు, తెగుళ్లు, వాతావరణ సూచనలు కూడా ఈ పరికరమే చెబుతుంది.